arunachalam లో ఉన్నటువంటి శివుని దర్శనం కలగాలంటే ఆ శివుని పిలుపు మనకైతే అవసరం. ఆయన అనుగ్రహం లేకుండా మనకి ఇక్కడ దర్శనం అయితే జరగదని చెప్తారు. నేనైతే ఈ arunachalam ట్రిప్ని ఒక షార్ట్ అండ్ బ్రీఫ్గా అయితే మీకు వివరిస్తాను. Please subscribe.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజేష్. ఈరోజు మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే రీసెంట్గా మేమైతే arunachalamకి అయితే వెళ్ళామండి. నేనైతే షార్ట్ ఫ్యామిలీ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాము. సో ఆ, arunachalamకి వెళ్ళినప్పుడు మేమైతే ప్రీ ప్లాన్డ్గా అయితే ఏమి రూమ్స్ అయితే బుక్ చేసుకోలేదు, అక్కడ దొరుకుతాయి అయితే వెళ్ళిపోయాము. సో మనకి అక్కడ రూమ్స్ అనేటివి కొంచెం ఇబ్బంది అయితే అనిపించింది దొరకడము. సో మనకి ఆ, గుడి దగ్గరలో ఉన్నటువంటి హోటల్స్ ఇట్లాంటి వాటిలో ఏంటంటే రూమ్స్ అనేటివి అంటే వీళ్ళు ఎలా ఛార్జ్ చేస్తున్నారంటే ఇద్దరికి పంతొమ్మిది వందలు, తర్వాత ముగ్గురికి అయితే రెండు వేల ఐదు వందలు, మూడు వేలు ఇట్లాగా, అంటే మనకి మనుషుల్ని బట్టి వీళ్ళు ఆ రూమ్స్ మీద ఛార్జ్ అయితే చేస్తున్నారు. నేనైతే ఇది కొత్తగా చూస్తున్నాను, నేనైతే ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు ఇలాగా. సో మనకి హోటల్ రూమ్ అంటే హోటల్ రూమే, మ్, వీళ్ళు మాత్రం మనుషుల్ని బేస్ చేసుకుని మనకి ఛార్జ్ అయితే చేస్తున్నారు. సో మనకి అలా కాకుండా మనకి రమణ మహర్షి గారి ఆశ్రమం దగ్గరలో ఆ, మన తెలుగు వాళ్ళది రూమ్స్ అయితే ఉంటాయండి. మనకి శివ సన్నిధి దాని పేరు. సో వాళ్ళైతే ఇక్కడ మనకి రూమ్స్ అయితే అరేంజ్ చేస్తున్నారు. సో మనకి అక్కడ బడ్జెట్లో అయితే రూమ్స్ అయితే అవైలబుల్ దొరుకుతాయి. సో వీటితో పాటు మనకి ఫుడ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది అక్కడ. మనకి ఒకవేళ రూమ్స్ దొరకకపోతే వాళ్ళ దగ్గర కామన్ హాల్ కూడా ఉంటుంది. ఈ కామన్ హాల్లో అయితే మనకి అంటే ఎక్కువ మంది వెళ్ళినప్పుడు, అంటే ఫ్యామిలీ కాకుండా మామూలుగా ఆ, వెళ్ళినప్పుడు మనకైతే ఈ కామన్ హాల్ అయితే సరిపోతుందని అనుకుంటున్నాను. కొంచెం నీట్గానే ఉంది, పర్వాలేదు. ఇక మనమైతే మిగతా విషయాలను వీడియో చూస్తూ అయితే మాట్లాడుకుందాము.
మేమైతే మా గూడూరు నుంచి arunachalamకి temple అయితే బయలుదేరామండి. మేమైతే ఫ్యామిలీ ట్రిప్ అయితే వేసుకున్నాము. సో మా గూడూరు నుంచి ఇది టూ హండ్రెడ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో మేమైతే తిరుపతి రూట్లో వెళ్ళి అక్కడి నుంచి వేలూరు, వేలూరు టు Tiruvannamalai, అంటే arunachalamని Tiruvannamalai కూడా అని పిలుస్తారు. సో అందుకనేసి మేమైతే ఇలా అయితే బయలుదేరాము. వన్స్ మనం తిరుపతి క్రాస్ చేసిన తర్వాత హైవే ఎక్కిన తర్వాత చిత్తూరు రూట్లో అయితే రోడ్డు అయితే ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అంటే మొత్తము కొండలు, ఈ పచ్చదనం అయ్యి నిజంగా చూడడానికైతే చాలా కనువిందుగా ఉంటుంది. సో ఎలాగో మేమైతే Tiruvannamalaiకి వెళ్ళడానికి చిత్తూరు దారిలోనే వెళ్తాం కాబట్టి కాణిపాకం కూడా దర్శనం చేసుకొని అక్కడి నుంచి అయితే మేము బయలుదేరామండి. సో కాణిపాకం దర్శనం చేసుకున్న తర్వాత మధ్యలో ఒక దగ్గర అయితే ఆగి మేమైతే భోజనం అయితే చేసాము. సో ఇక్కడైతే మేము ఆగామండి. ఇది ఈ హోటల్ పేరు వచ్చేసి హెవెన్స్ హోటల్. మనకి ఇక్కడ భోజనం అయితే బాగానే ఉంది, కానీ కాకపోతే కొంచెం స్పైసీగా కూడా అనిపించింది నాకైతే.
సో ఇక్కడ వెళ్ళే దారిలో మాకు వేలూరు ఫోర్ట్ అయితే కనబడిందండి. ఈ వేలూరు ఫోర్ట్ అయితే మనకి చాలా పురాతనమైనదని చెప్తారు. దీని లోపల శివుడి ఆలయం కూడా బాగుంటుందంట. సో నేనైతే ఇంతవరకు అయితే వెళ్ళలేదు, ఎప్పుడన్నా ఛాన్స్ దొరికినప్పుడు ఒకసారి అయితే వెళ్ళి మీకు చూపిస్తాను. ఫైనల్లీ అండి, arunachalam గుడి అండి ఇది. ఇది రాజగోపురము. చూస్తున్నారు కదా ఎంత ఎత్తులో ఉందో. మనకి ఈ నాలుగు గోపురాలు అయితే ఉంటాయంట. తూర్పు ద్వారము, దక్షిణ ద్వారము, ఉత్తర ద్వారము, పశ్చిమ ద్వారం, ఇలా నాలుగైతే ఉంటాయంట. నేనైతే ఫిఫ్టీ రూపీస్ దర్శనంలోకి అయితే వెళ్ళాను. మాకైతే ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది దర్శనం అవడానికి లోపలికి వెళ్ళాక. మనకి ఈ ఆలయం లోపలే చిన్న చిన్న ఉపాలయాలు కూడా ఉన్నాయండి మనకి. అలాగే ఇక్కడ స్వామివారి ఆలయము, అలాగే అమ్మవారి ఆలయంతో పాటు విఘ్నేశ్వరుడి ఆలయం అలా చాలానే ఉన్నాయి లోపల. సో మేమైతే స్వామివారిని దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చేసాము. మనకి ఇంకో బెస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ లోపలికి మొబైల్స్ అయితే అలో చేస్తారండి వీళ్ళు. కాకపోతే లోపల వీడియో క్యాప్చరింగ్ అయితే చేయకూడదు. ఇక నేను గిరి ప్రదక్షిణ ఎందుకు చేయలేదంటారా? నేను వెళ్ళినప్పుడు ఫుల్ రెయిన్ అయితే వస్తుందండి. అంటే నేనైతే ఫ్యామిలీతో వెళ్ళడంతో నా కొడుకున్నాడు కదా, సో దానివల్ల వాళ్ళని తీసుకొని ఇబ్బంది పడడం ఎందుకనేసి నేనైతే గిరి ప్రదక్షిణకి అయితే వెళ్ళలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చేద్దామనేసి వచ్చేసాను. సో ఇక మనకి ఈ ఆలయం బయటకు వచ్చి చూసినట్లయితే మనకి చుట్టూ బిచ్చగాళ్ళు ఉంటారండి. ఈగలు ముసిరినట్టు ముసురుతున్నారు వాళ్ళు. అసలు ఇంకా పైన పడడం ఒకటి తక్కువ. ఇది మాత్రం కొంచెం కేర్ తీసుకుంటే బాగుంటుంది మనకి ఆలయం బయట మాత్రం. అంటే వాళ్ళు వచ్చి పైన పడిపోయి అడిగేస్తున్నారు, ఇంకా అడిగి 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 చావగొడుతున్నారు, మామూలుగా లేదు. అది మాత్రం కొంచెం ఇరిటేషన్గా అనిపించింది నాకైతే. అది తప్పితే మిగతా దర్శనం అంతా మాకైతే బాగానే జరిగింది. సో నేనైతే ఈ షార్ట్ ట్రిప్ ప్లాన్ చేసుకోవడం వల్ల మేము తొందరగా అయితే రిటర్న్ అయిపోయాము. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేనైతే ఒక ఫుల్ వీడియో అయితే చేస్తాను. అంటే సింగిల్గా వెళ్ళినప్పుడు నేను ఒక ఫుల్ వీడియో అయితే చేసి మీకు పెడతాను, దాని టోటల్ information అయితే ఇస్తాను. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియో లైక్ చేయండి. ఆ అరుణాచలేశ్వరుడి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ thank you for watching. Have a great day.